Hi అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. Tasty టేస్టీగా బంగాళదుంపతోటి ఉప్మా కూర చేసేద్దామా, చాలా బాగుంటుంది. ఇందులో ఆనియన్స్ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమీ వేయక్కర్లేదు, సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలన్నమాట. ఉప్మా కూర అన్నాం కదా, ఉప్మా లాగే మనం ఉప్మాకి ఎలాగ ఏమేమి వేస్తామో అవన్నీ వేయాలి, ఉల్లిపాయలు తప్ప. పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. మనం పూజలు ఉపవాసాలు చేసే టైంలో ఆనియన్స్ అవి తినం కదా, అటువంటప్పుడు ఇటువంటి కూర ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని వేయించుకుందాము. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేద్దాము. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కూరలోకి. మనకి ఉప్మాలో అయితే వేయం కానీ ఈ కూరలో అయితే ఇంగువ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. అలాగే ఒక రెండు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అల్లం తురుము వేసుకుంటున్నాను. అల్లం వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట కూరకి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే టమాటాలు కూడా మగ్గిపోతున్నాయి, కొంచెం ఇంకా టైం పడుతుంది. ఇలాగా మనం ఉప్పు అలాగే కొంచెం పసుపు సరిపడినంత వేసేసుకుందాము. ఇందులో ఇంకే విధమైన మసాలా పౌడర్లు కానీ అవి ఏమీ లేవండి. ఇలా కమ్మగా చాలా బాగుంటుంది. ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఒక ఐదారు బంగాళదుంపలు అయితే ఉడికించేసాను. ఇలా చేత్తో మ్యాష్ చేసుకుంటూ వేసేసుకోవాలి, లేదంటే చాకుతో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మెత్తగా ఉడికించుకోవాలన్నమాట బంగాళదుంపలు. అలా అయితే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మొత్తం కూరకి కలిసిపోయేలాగా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు అయితే అలా కొంచెం ఉంచేస్తే దగ్గర పడిపోతుంది, ఇంకా ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట కూరకి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కొత్తిమీర తురుము కూడా ఉంటే వేసుకోండి, నేనైతే ఇందులో వేయలేదు. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా ఇందులోకి మీకు ఇష్టమైతే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. జీడిపప్పు వేసాను కదా, అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చు. దోశలోకి బాగుంటుందండి ఇది. మసాలా దోశ వేసుకుంటాం కదా, అలా దోశలో వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. లైట్ పులుపు ఉంటే ఇంకా చెప్పనక్కర్లేదు అనమాట టేస్ట్ అనేది. అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం నెయ్యి అనేది వేసేసి కలిపేసి మూత పెట్టేసుకోవడమే. టేస్టీ టేస్టీగా ఆలు అయితే బంగాళదుంప ఉప్మా కూర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గానే ఉంది కదండి. బంగాళదుంపలు ఉడికించి పెట్టుకుంటే తొందరగా రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఎలా ఉందో టేస్ట్ అనేది కామెంట్ చేయండి. టేస్టీ టేస్టీగా అయితే బంగాళదుంప ఉప్మా కూర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.